వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకంగా ఉండి ఆ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని ప్రకటించిన విజయసాయి రెడ్డి గారు ఫ్యూ డేస్ బ్యాక్ స్టేట్మెంట్ ఏంటి? జనవరి ఇరవై ఐదుకు నా రాజకీయ వనవాసం ముగిసిపోతుంది, నెక్స్ట్ మళ్ళీ నేను యాక్టివ్ కాబోతూ ఉన్నా, ఏ విధంగా రాజకీయాల్లో యాక్టివ్ కాబోతున్నా అన్నది మీరే చూస్తారు, నన్ను అవమానించిన వాళ్ళకు సమాధానం చెబుతాను అని చెప్పి ఆయన అన్నారు. కొత్త పార్టీ పెడతానా, వేరే పార్టీలకు చేరుతానా, మీరే అన్ని స్పెక్యులేషన్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు, మీరు ఎలాగైనా అనుకోండి, కానీ నా రాజకీయం నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అనేది మీరు తర్వాత చూస్తారు, జనవరి ఇరవై ఐదు తర్వాత యాక్టివ్ అవుతాను అన్నారు. ఇన్ బిట్వీన్ జగన్మోహన్ రెడ్డి గారి కోటరీని ఏకంగా పందులు అన్నారు. వాళ్ళు నన్ను, నేను జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచే వ్యక్తిగా నన్ను ఆయన ముందు చిత్రీకరించారు అని చెప్పి కూడా విజయసాయి రెడ్డి గారు కామెంట్ చేశారు. అయితే మళ్ళీ యాక్టివ్ అవుతాను రాజకీయంగా అని చెప్పి స్టేట్మెంట్ రాగానే కొత్త పార్టీ పెడతారా లేకుంటే బీజేపీలోకి వెళ్తారా అనే చర్చ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ వార్తలు ఏంటి అంటే, కొత్త పార్టీ పెట్టే కంటే ముందు లేదా వేరే పార్టీలకు పోయే కంటే ముందు ఒక రెండు కీలక నిర్ణయాలు విజయసాయి రెడ్డి గారు తీసుకోబోతున్నారు అని. మొదటి ఒక ఛానల్ పెట్టడం, శాటిలైట్ ఛానల్ కంటే ముందే యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం, అది ఉగాదికే స్టార్ట్ చేయబోతున్నట్లయితే సమాచారం. అండ్ దాని తర్వాత విజయసాయి రెడ్డి గారు ఒక పాదయాత్ర చేయబోతున్నారు అన్నది ప్రస్తుతం వెలువడుతున్న కీలకమైన బ్రేకింగ్స్. పాదయాత్ర చేసి, మరి పాదయాత్ర చేస్తారా, ఒక స్పెసిఫిక్ లొకేషన్లలో చేస్తారా, ఎన్ని రోజులు చేస్తారా తెలియదు. బట్ పాదయాత్ర చేసి జనాల స్పందన ఏంటో తెలుసుకొని అండ్ తనకొచ్చే రెస్పాన్స్ ఏంటో తెలుసుకొని అప్పుడు కొత్త పార్టీ పెట్టాలా లేక వేరే పార్టీలోకి పోవాలా అన్న నిర్ణయం అప్పుడు విజయసాయి రెడ్డి గారు తీసుకుంటున్నారు అన్నది ఫస్ట్ ఇప్పుడు వెలువడుతున్న బ్రేకింగ్ వార్తల సారాంశం. ఫస్ట్ ఒక యూట్యూబ్ ఛానల్, ఆ తర్వాత శాటిలైట్ ప్లాను, అంతకంటే ముందు ఒక దాంతోపాటు ఒక పాదయాత్ర చేసి జనాల స్పందన ఎలా ఉంది అని. ఇంట్రెస్టింగ్. ఎవరు అంటే వైసీపీలో కీలక వ్యక్తి కాబట్టి తను బయటకు వచ్చి వేరే పార్టీలో చేరినా లేదా తను కొత్త పార్టీ పెడితే కొత్త పార్టీ పెట్టిన వాళ్ళు అంతో ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే తాను చేసే ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఎవరు రాజకీయంగా నష్టపోతున్నారు అనే చర్చ అయితే ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది.
రాజకీయంగా ఎవరు నష్టపోతున్నారు అన్నది తాను తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. తాను కొత్త పార్టీ పెడితే అది రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం చేయబోతున్నట్ల లేదా ఇంకొకరికి నష్టం చేయబోతున్నట్ల? ఈ విషయం అయితే తను యాక్టివ్గా తన నిర్ణయాన్ని ప్రకటించినప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. బట్ ఇదైతే ఇంట్రెస్టింగ్, తాను స్పెసిఫిక్గా ఒక నిర్ణయం తీసుకునే కంటే ముందు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ స్పందన చూడాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అని. ప్రస్తుతం ఇది బ్రేకింగ్ న్యూస్ వరకే పరిమితం అవుతుందా, లేకుంటే విజయసాయి రెడ్డి గారు అది ఎగ్జిక్యూషన్ వరకు తీసుకెళ్తారా? Interesting to watch. And ఈ ఉగాది నుంచి తను ఒక సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు అని దాదాపు నమ్మకమైన సోర్సెస్ నుంచే సమాచారం అయితే అందుతూ ఉంది మరి.